సహజంగా కూడా పూరీ క్షేత్రంలో హిందువులకు తప్ప మహమ్మదీయులకి వేరే వాళ్ళకి ఆలయ దర్శనం లేదు.
హుహు.
అందుకని స్వామివారు ఎప్పుడైతే రథయాత్రకు వస్తారో అప్పుడు అందరూ అంటే ఇతర దేశస్తులతో సహా కూడా ఆ రథాన్ని పట్టుకుని లాగాలని స్వామివారు నందిఘోష అనేటువంటి రథం మీద ఎక్కుతారు.
ఆ! ఓహో! ఓహ్! హుహుహుహుహు.
అలాగే బలరాముడు తాళధ్వజం అనేటువంటి రథం మీద ఎక్కుతాడు.
హ్మ్. ఓహో!
అలాగే సుభద్రాదేవి పద్మధ్వజం అనేటువంటి రథం మీద ఎక్కుతుంది.
అబ్బా!
ఈ మూడు రథాలు కూడా ప్రతి సంవత్సరం కొత్త రథాలను చేస్తారు.
అబ్బో!
ఆ రథాలు చేయడానికి కూడా ఒక ప్రాసెస్ ఉందండి.
ఓహ్! ప్రతి సంవత్సరం కొత్త ర కొత్తగా రథం కూడా కొత్తదే తయారు చేస్తారు.
ఎస్, ఎక్కిన రథం మీద మళ్ళీ ఆయన ఎక్కరు.
అవునా?
ప్రతి సంవత్సరం ఆ వంశీకులు, విశ్వావసు వంశీకులు కొత్త రథాన్ని చేస్తారు. ఇప్పుడు ఎవరైతే మనకి ఇందాక అనంతనారాయణుడిని దేవశిల్పి విగ్రహాలు చెప్పా చెక్కాడన్నాం కదా, ఆ వంశీకులే మరల రథాల్ని తయారు చేస్తారు.
అవునవునవునవును. రథాన్ని తయారు చేస్తారు. ఓకే. ఓకే. ఆ!
ఆ రథాలను తయారు చేయటానికి కూడా పూరికి దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారు అక్కడ కాకటాదేవి అనేటువంటి అమ్మవారు, ఆమె క్షేత్రపాలకురాలు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి వీళ్ళు దర్శనం చేసి అక్కడ నిద్ర చేస్తారు ఈ వంశీకులు. వాళ్ళ కల్లో కనిపించి పలానా చెట్టు పలానా చోట ఉందని చెప్పి ఆ మూడు చెట్లను నిర్ధారణ చేసుకుని ఆ చెట్లను మాత్రమే తీసుకొస్తారు.
హ్మ్.
ఆ చెట్లకు కూడా కొన్ని అర్హతలు ఉంటాయి. ఆ చెట్ల మీద ఏ పక్షులు గూళ్ళు పెట్టకూడదు.
ఓహ్!
ఆ చెట్టు పరమాత్మకి కావాల్సినటువంటి చెట్టుగా దాన్ని గుర్తించడం కోసం దాని చుట్టూ ఒక సర్పం ఖచ్చితంగా వీళ్ళ కళ్ళకు కనపడాలి రక్షణగా ఉన్నట్టుగా.
ఆహాహాహా! హ్మ్.
ఇలాంటి నిదర్శనాలు ఒక పదిహేను ఉన్నాయండి. ఆ పదిహేను వీళ్ళకి కన్ఫామ్ అయిన తర్వాత ఆ చెట్టు కొడతారు.
అబ్బా!
ఆ చెట్టు కూడా పూజ చేసి ముందు దానికి పసుపు కుంకాలతో విశేషంగా పూజ చేసి ఆ దొంగల్ని తీసుకొచ్చే పద్ధతిలో కూడా బ్రహ్మాండమైన వైభవపేతకమైన ఊరేగింపులతో తీసుకొస్తారు.
హ్మ్.
తీసుకొచ్చి చక్కగా అక్షయ తృతీయ నాడు ప్రారంభం చేస్తారు. ఈ విగ్రహాలను తయారు చేయటం, రథాన్ని తయారు చేయటం. ఆ రథాన్ని కూడా ఒక పద్ధతి ప్రకారం కొన్ని కొలతలతో చక్కగా పద్దెనిమిది చక్రాలతో నందిఘోష రా జగన్నాథుడి రథాన్ని, పదమూడు చక్రాలతో బలరాముడిది, ఇరవై రెండు చక్రాలతో సుభద్రాదేవిది ఆ రథాన్ని తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇరవై మూడు అడుగులు ఎత్తు కలిగినటువంటి ఒక్కొక్క రథం ఆకాశాన్ని తలపించే విధంగా బ్రహ్మాండమైన రథాన్ని, ఒక్కొక్క రథానికి నా ఎరుపు తర్వాత నీలం రంగుతో కూడుకున్నటువంటి రథం బలరాముడిది.
హ్మ్.
అలాగే నందిఘోషకి పసుపు ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి వస్త్రాల్ని చక్కగా అలంకారం చేసి, అలాగనే నలుపు నీలం రెడ్ కలర్లో ఉన్నటువంటి వస్త్రాన్ని అమ్మవారు సుభద్రాదేవికి రథాలను అలంకారం చేస్తారు.
హ్మ్.
ఈ వంశీకులే తీసుకొచ్చి బ్రహ్మాండంగా విగ్రహాన్ని పెడతారు.
నిజంగానే ఆ వంశీకులు చెయ్యాలి అని అన్నందుకు ఆయన కూడా వాళ్ళకి అలాంటి అనుగ్రహం ఇచ్చారు. అంటే ఆహ్, అంత తయారు చేయడానికి ప్రతి సంవత్సరం అంత ఎత్తులో అంతంత
అంటే పరమాత్మ నిర్ణయించింది ఏది జరగదండి.
అంతే.
ఇప్పుడు ఆయనంతటా ఆయనగా స్వామి రావాలి, ఆ రథయాత్ర జరగాలని ఆయన నిర్ణయించారు. ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే జనంలో ఆ రోజు ఉన్న జనం తెల్లవారే ఉంటారండి రాత్రికి.
హ్మ్.
హుహు.
అంత విచిత్రమైనటువంటి పూరీ క్షేత్రంలో స్వామివారు మూడు కిలోమీటర్లు గుండీచా ఆలయం, ఆలయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలకు రథయాత్ర ప్రారంభమవుతుంది. గుండీచా ఇంటికి వెళ్ళడానికి మూడు కిలోమీటర్లు పన్నెండు గంటలు పైన పడుతుంది.
అబ్బా! బాబోయ్!
ఎంత లక్షల్లో జనం స్వామివారి యొక్క రథాన్ని పట్టుకోవాలి. అయితే స్వామి యొక్క నిదర్శనం ఏమిటంటే ఆయన కళ్ళతో దృష్టి ఎవరి మీద పడితే వాడి పూర్వజన్మ కర్మలు నివృత్తి అవుతాయి. చైతన్య మహాప్రభువు లాంటి వారు మరి సాక్షాత్తు రాధాదేవిని తనలో లీనం చేసుకుని నాట్యమాడినటువంటి క్షేత్రం పూరీ క్షేత్రం.
అబ్బా!
గౌడీయ పీఠానికి అధిపతి అయినటువంటి చైతన్య మహాప్రభువు లాంటి వారు అక్కడ చీపురితో గుండీచా ఆలయాన్ని శుభ్రం చేస్తే పూర్వజన్మ కర్మలన్నీ కూడా కడిగివేయబడతాయట.
తె హ్మ్.
అందుకని ఆయనంతటా ఆయన చీపురు పట్టుకుని శుభ్రం చేసి ఆయన చైతన్య మహాప్రభువు లాంటి శిష్యులందరూ కూడా వారు అక్కడ ఆలయ సేవ చేశారు. అందుకని మనకు తోస్తే పూరీ క్షేత్రంలో ఒక ఎండిపోయిన ఆకును తీసివేసినా కూడా పుణ్యఫలం కలుగుతుంది. అటువంటి పూర్వజన్మ కర్మ నివృత్తి కావాలి అంటే పూరి జగన్నాథుడి యొక్క క్షేత్ర దర్శనం అత్యంత శోభాయమానం. మనం ఎంతసేపు చెప్పుకున్నా స్వామి సేవలు కానీ స్వామి ఉత్సవాలు కానీ హేరంబ
నిజం. మీరు చెప్తూ ఉంటే ఇలాగా కళ్ళకి కట్టినట్టు అలా కనిపిస్తుందా? అంత ప అంత ఎత్తున ఆ రథాలు, ఆ రథోత్సవము ఎలా ఊడుస్తారు ఏంటి అనేది.
చాలా విశేషంగా ఉంటుంది.